ఇప్పుడు దావోస్ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా ఉంటే తెలంగాణలో మాత్రము గ్రామ సభ పేరుతో ప్రభుత్వం ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని చేపడితే అక్కడ ప్రజలందరూ కూడా అధికారుల్ని అధికారులను ఎక్కడికక్కడ అడ్డగిస్తున్నారు, నిలదీస్తున్నారు. మీరు ఇస్తానన్న హామీలు ఎక్కడ, తులం బంగారము, రైతు బీమా, రైతు భరోసా, పింఛన్లు, రైతు రుణమాఫీ అని చెప్పేసి కూడా ఎక్కడికక్కడ అడుగుతున్నారు. ఏం చెప్తారు సార్ దాని మీద?
అడుగుతారని అడుగుతున్నా అడుగుతారు, అడగకపోతే తప్పు కానీ ప్రజల నుంచి స్పందన లేకపోతే తప్పు కానీ అయిపోయింది, సంవత్సరం అయిపోయింది. సంవత్సరం మీ హనీమూను, మీరు అబద్ధాలు, డ్రామాలు, అది చేస్తాం ఇది చేస్తాం ఇది చూస్తాం అంతా. మీరు మహారాష్ట్ర ఎన్నికలప్పుడు హైడ్రా అని అదని డ్రా సూట్ కేసులు రెడీ చేసి మహారాష్ట్ర ఎన్నికలకు పంపించి తెలుసు.
అవును,
ఇప్పుడు ఢిల్లీ ఎన్నికలకి పంపిస్తారు, దానికోసం మీ ఆరాటం పోరాటం అందుకని తెలుసు. ఈ కాంగ్రెస్ నాయకులు బెంగళూరులోనూ ఇక్కడ కాంగ్రెస్ నాయకులు సూట్ కేసులు రెడీ చేయటం, అధిష్టానాన్ని పంపించడం ఎన్నికల కోసం ఆ కార్యక్రమంలో ఉన్నది. అది ప్రజల గురించి మీరు పట్టించుకోవాలి, ప్రజలకు తెలుసు. ప్రజలు తెలుసు కనుక రియాక్ట్ అవుతున్నారు. ఈ ఉన్న దావోస్కి వెళ్ళి ఏంటి దావోస్కి వెళ్ళి ఎంఓయూలు ఫండ్స్ వచ్చినట్టు కాదు. నేను నమ్మి ఎవడయ్యా డబ్బులు పెట్టి బాబా రేవంత్ రెడ్డి నమ్మి ఎవడన్నా పెట్టుబడి పెడతాడో విదేశాల నుంచి? ఇతని క్యారెక్టర్ తెలిసినాక ఇది బ్లాక్మెయిలింగ్ క్యారెక్టరు, ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు, ఏ విచక్షణ లేదు, ఏ అండర్స్టాండింగ్ లేదు, how to run a governance అనేది కూడా తెలియదు. పిచ్చి పిచ్చి తరంగా మాట్లాడతాడు, పిచ్చి ఇతను నమ్మి ఎవడు పెట్టుబడులు పెడతాడు? ఎవడొస్తాడు? ఎంఓయు ఎంఓయు అని వంద చేసుకురాదు. గతంలో చంద్రబాబు మూడు లక్షల ఎనభై వేల కోట్లకి ఎంఓయూ చేసుకొచ్చారు.
ఎంఓఎల్ చేశారు.
ఫైనల్కి వచ్చేటప్పటికి నలభై ఎనిమిది కోట్లు వచ్చినాయి అంత ఇన్వెస్ట్మెంట్. ఇన్వెస్ట్మెంట్ పెట్టినాకే లెక్క. ఎంఓయూలు చాలా చెప్తూ ఉంటారు వాళ్ళు, పెడతారు, సంతకాలు పెడతారు. గ్రాంట్కి వచ్చేటప్పుడు మాకు అది కావాలి ఇది కావాలి గొంతెమ్మ కోరికలు అన్నీ కోరుతారు. అవన్నీ ఇవ్వలేం కదా. అన్ని వాళ్ళు అడిగి గొంతెమ్మ కోరికలు free current, free electricity, free land అన్నీ ఫ్రీగా ఇచ్చేయాలి. అన్నీ తీసుకొచ్చి అల్లుడు గారి సర్కారులాగా చేస్తే మేము ఇన్వెస్ట్మెంట్ పెడతామంటారు. అది జరగదు. దానికి ఒక పద్ధతిలో చేయాలి. అది అంత నాలెడ్జ్ అంత టాలెంట్ ఇతనికి ఎక్కడుంది రేవంత్ రెడ్డి?
కానీ
రేవంత్ రెడ్డి హయాంలో పెట్టుబడి దావోస్ కాదు, అతను ఇంకెక్కడ ఊరేగి వచ్చినా కూడా ఏమీ రావు పెట్టుబడులు. ఎంఓయూలు ఊరే డ్రామా, ఎంఓయూలు సంతకం చేసుకొచ్చాం, ఐదు వేల ఐదు లక్షల కోట్లకి ఎంఓయూలు ఇది రెడీ అయినాయి, పదహారు కంపెనీలు పెడతామన్నారు, ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ ఐదేళ్ళ తర్వాత అంటే ఎవడో పెట్టుడు.
ఇప్పుడు ఒకే వేదికలో నిన్న దావోస్లో చంద్రబాబు, రేవంత్ రెడ్డి, శ్రీధర్ బాబు, రామ్మోహన్ నాయుడు కూడా కలిసిన ఒక ఫోటో బయటకు వచ్చింది. దాని గురించి మీరేమంటారు?
ఏముంది అపోజిషన్ కలిసారు అంతేగా. వాళ్ళందరూ యాంటీ బీజేపీ కదా, యాంటీ బీజేపీ గ్రూపే కలిశారు అక్కడ.
అంటే అంటే చంద్రబాబు నాయుడు కూటమి కదా,
చంద్రబాబు కూటమిలో ఉన్న శిష్యు వీళ్ళంతా.
ఇది తాత్కాలిక మ్యాటర్.
ఇప్పుడు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ చంద్రబాబు శిష్య గ్రూపు, ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి అవ్వచ్చు, తెలంగాణ ప్రభుత్వం మొత్తం రేవంత్ రెడ్డి చంద్రబాబు గారి శిష్యగణం. అక్కడ ఉన్నది బీజేపీలో ఉన్నవాళ్ళు ఎవరు బీజేపీకి అంతే, భజ భజన పార్టీలే, చంద్రబాబు భజన పార్టీలే.
కట్టర్ బీజేపీ కాదంటారు.
అక్కడ బీజేపీనే లేదు కూడా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అనేది లేదు. బాబు భజన పార్టీ ఉంది, బీబీపీ ఉంది, అది మీరు గుర్తుంచుకోవాలి. బీజేపీ లేదు వాడ. బీజేపీ వాయిస్ ఎక్కడైనా వినపడుతుందా? ఎక్కడా వినపడుతుందా? ఎక్కడ వినపడదు. చంద్రబాబుకు సమర్థింపుగా ఏదైనా మాట్లాడాలంటే అప్పుడు పురంధేశ్వరి గారు నోరు తెరుస్తారు.
కానీ మొన్న ఒక వీడియో చూసారా మీరు? అంటే అమిత్ షా మాట్లాడుతుంటే పురంధేశ్వరి ట్రాన్స్లేట్ చేశారు. అమిత్ షా ఏమన్నారంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బాగా అధోగతి అయింది, ఆంధ్ర రాష్ట్రం మొత్తం అధోగతి చేశారని అమిత్ షా అంటే ఆ ట్రాన్స్లేట్ మార్చిన పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్ర రాష్ట్రం మొత్తం అధోగతి పాలేదని చెప్పేసి ఆమె ట్రాన్స్లేట్ వేరే విధంగా చెప్పింది. అంటే బాబును సపోర్ట్ చేస్తున్నట్టు.
అంతేగా మరి నేను చెప్తుంది ఏంటి ఎంతసేపు, ఆవిడ బీజేపీ కాదు బాబు భజన పార్టీ, బాబు భజన పార్టీ, బీజేపీని బాబు భజన పార్టీగా మార్చేసింది ఆవిడ.
అదే.
సో ఆయన ఒకటి చెప్తే ఈవిడి బాబుకి తాళం వేయటం కోసం మాట్లాడేది. అది ట్రాన్స్లేషన్ ఇప్పుడు చెప్తారు ఆయనకి, చెప్పినాక ఈవిడ క్లాస్ పీకుతాడు. అసలు ఆవిడ ఏంటంటే ఆవిడ బీజేపీ తరఫున మాట్లాడడానికి ఎక్కడ అర్హత ఉంది ఆవిడకి? ఏ అన్ని పార్టీలు మారి ఆ పార్టీకి వెళ్ళి ఈ పార్టీకి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ నాన్నగారి పేరు పెట్టుకుని, ఆ మహనీయుడి పేరు పెట్టుకుని ఆ పేరు ఆయనకి, ఆయన లక్ష్యానికి, ఆయన క్రమశిక్షణకి ఏమాత్రం సంబంధం లేని బిహేవియర్. కాంగ్రెస్ తోటి కూడా చేతులు కలుపుద్ది ఈవిడ. ఎవరితోటైనా కాంగ్రెస్లోనే చేతులు, కాంగ్రెస్లో దుయ్యబట్టిన రామారావు గారు ఆయన కడుపును పుట్టి ఆ కాంగ్రెస్లో చేరి ఆ కాంగ్రెస్లో మినిస్ట్రీ. అంటే పదవి ఉంటే చాలు, నీతి నియమం లక్ష్యం పోరా ఏమీ లేదు ఆ పిల్లకి. ఎందుకంటే చంద్ర రామారావు గారి కడుపులో చెడబుట్టిన కూతురు కూతురు ఆవిడ.